దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఒక్కసారి మీ అందరికీ కూడా మన రక్షకుడు ప్రభు అయినటువంటి క్రీస్తు నామములో నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరములో మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నూతన జీవితాన్ని పొందుకొని నూతన మనసును, నూతన హృదయాన్ని దేవునిలో పొందుకొని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని మలుచుకొని దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆయన నామాన్ని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా ఉంటూ మరి సంవత్సరము ప్రారంభము నుండి మరి చివరి వరకు కూడా దేవుని యొక్క కాపుదల సహాయము మీకును, మీ కుటుంబాలకు, బిడ్డలకు, మీ యొక్క స్నేహితులకు, సమస్తమునకును దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, మనం ఒక్కసారి కనుక ఆలోచించినట్లయితే మన జీవితంలో మనం అనుకున్న క్యాలెండర్ అయిపోయింది 2024 అని పక్కన పెట్టేస్తూ ఉంటాం. క్యాలెండర్ ఉన్నటువంటివి కాదు, కానీ మన జీవితంలో ఒక సంవత్సరం అయిపోయింది అంటే మరి యొక్క సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ గడిచిన సంవత్సరం అంతా కూడా 2024 సంవత్సరం అంతా కూడా ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే దేవుని యొక్క కాపుదల మనకున్నది. దేవుని యొక్క కాపుదల కనుక లేకపోయినట్లయితే దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా మనం జీవించలేము. దేవుడు మనల్ని పోషించాడు, దేవుడు మనల్ని రక్షించాడు. అన్ని విషయాల్లో కూడా ఆయన కృప కాపుదల మనకెంతగానో ఉన్నది. ఎంత గొప్ప భాగ్యమండి దేవుని యొక్క కాపుదల అంతా కూడా. ఈ 365 రోజులు, 360 రోజులు లేకపోతే ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడాడంటే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దృష్టి మన మీద ఉన్నదని మనం ఈ సందర్భంలో మనం మర్చిపోకూడదు. అయ్యో దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నన్ను ఆస్వాదించట్లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు అని అనుకుంటాం కాదు, కానీ దేవుడు మన యందు దృష్టి ఉంచాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క జ్ఞాపకాలలో మనం లేకపోయినట్లయితే, దేవుని యొక్క కాపుదల కనుక మనకు లేకపోయినట్లయితే మనం ఈ విధంగా జీవించలేము. దేవుని యొక్క కాపుదల ఇదిగో ఒక పొలము చుట్టూ కూడా ఆ కంచె ఏ విధంగా అయితే ఉంటుందో దేవుని యొక్క కాపుదలని కంచె మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ ఉన్నది కనుకనే ఇదిగో మరి యొక్క నూతన సంవత్సరాన్ని దేవుడు మన జీవితాలను అందజేస్తున్నాడు. కనుక దేవునికి మనము కృతజ్ఞత కలిగి మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి.
దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. పాత జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని మనం ప్రారంభించాలి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథము 27వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి విషయమును నేను దానికి నీరు కట్టుచున్నాను. అవును కదండి, మన జీవితాలు కూడా దేవుడు కాపుదల కాస్తున్నాడు. ఇదిగో మన జీవితాలకి మన కుటుంబాలకి నీరు కట్టి పోస్తున్నాడు. ఒక వ్యవసాయం చేసేటువంటి ఒక వ్యవసాయకుడు పంట పొలాన్ని ఏ విధంగా అయితే కాపు కాస్తాడో, కాపు కాయకపోతే ఏమవుతుందండి? పంట వేసాను కదని చెప్పేసి కోసుకుంటా వద్దాంలే అని అనుకుంటే అయిపోతుందా? పంట చేతికి వస్తుందా? రాదు కదండి. ప్రతిరోజునండి ఉదయం తెల్లవారుజామునే లేవగానే పంట పొలం దగ్గరికి వెళ్ళిపోతాడు, అక్కడ పడిపోతాడు ముందు. మరలా సాయంత్రం అంటే పంటని ఎంత ఏ విధంగా కాపాడుకుంటాడో చూడండి, ఎంత రక్షించుకుంటాడో. ఈ లోకానుసారం జంతువుల నుంచి కానీ, పురుగుల నుంచి కానీ, పక్షుల నుంచి కానీ ఏవి కూడా తన యొక్క పంటని హాని చేయకూడదని. మరి ఈ లోకానుసారంగా వేసినటువంటి పంటనే ఒక వ్యవసాయకుడే అట్టి రీతిగా కాపాడుకుంటుంటే, జగత్తి పునాది వెయ్యబడక మునిపే నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు మరి మన ఎడల ఎంత కాపుదల ఉన్నదో ఒక్కసారి, ఎంత భద్రపరుస్తున్నాడో మనల్ని ఒక్కసారి మనం ఆలోచించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయనంట కాపు కాస్తున్నాడు, ఆయన నీరు కట్టి ప్రతి విషయంలో నేను దానికి నీరు కట్టుచున్నాను. నీరు కట్టకపోతే ఏమవుతుంది? వ్యవసాయం చేస్తున్నటువంటి ఆ వ్యక్తి పొలంలో ఎక్కడైనా సరే ఆ యొక్క అడ్డు కట్ట కనుక వేయకపోతే నీరు వెళ్ళిపోతుంది. దానివలన ఆ మొక్కకు కానీ ఆ చెట్టుకి కానీ ప్రయోజనం ఉండదు, సరైనటువంటి నీరు తీసుకోదు. మన జీవితాలు కూడా దేవుడు ప్రార్థననే ఆ నీరుని పోస్తున్నాడు. ఇదిగో కాపుదల మనల్ని ఎందు భద్రంగా ఆయన ఉంచుతున్నాడంటే దేవునికి మనం ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేం. ఈ నూతన సంవత్సరంలో ప్రియ సహోదరి సహోదరులారా, అయ్యో ప్రభువా, ఇదిగో ఎంత కాపుదల కాచి, ఇదిగో తండ్రి నన్ను అనేక క్లిష్ట పరిస్థితుల్లో నన్ను పోషించావయ్యా, నన్ను రక్షించావయ్యా, నన్ను నా కుటుంబాన్ని మా జీవితాలను నిలబెట్టావయ్యని ఇదిగో దేవుడు ఆ కాపుదలకి మనం కృతజ్ఞత కలిగి ఉండినట్లయితే దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదా, కొండల తట్టు నా కొండలు ఇచ్చున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవా నాకు సహాయం కలుగును కదా. ఆయనే భూమి ఆకాశం సృజించినవాడు, ఆయన నీ పాదములను త్రొట్టినీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. అవును కదండి, మనల్ని కాపాడేవాడు కునుక్కడు నిద్రపోడండి. ఎంత గొప్ప దేవుడండి. ప్రియా సహోదరి సహోదరులారా, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు, ఇదిగో ఆయన బిడ్డలుగా ఆయన మనల్ని స్వీకరిస్తున్నప్పుడు మనం ఆయనకి నచ్చిన విధంగా ఈ నూతన సంవత్సరంలో ప్రభువా నూతన విలువలతోటి నూతన జీవితాల్ని మాకు దయచేయండి, మమ్మల్ని ఆస్వాదించండి అని అడిగినట్లయితే, ఇదిగో నిన్ను కాస్తాడో. కాయటమే కాదు, నీకేమి కావాలో ఆ మొక్కకి ఆ చెట్టుకు కావాల్సినటువంటి ఆ కాపుదలే కాదు, ఇదిగో నీరు కట్టుచున్నాడు. ఆ నీరు కడితే కనుక ఆ మొక్క కానీ చెట్టు కానీ ఏ విధంగా పెరుగుతుందండి? చక్కగా ఫలిస్తుంది. మన జీవితాలు కూడా దేవుడు ఫలింపచేస్తానంటున్నాడు. అందుకైనా ఎవడునూ దాని మీదకి రాకుండానట్లు ఏ అపవాది కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. పేతురు రాసినటువంటి ఆ మొదటి పత్రికలో అనుకుంటాను, అక్కడ మనకు కనపడుతుంది దేవుని యొక్క వాక్యము 5వ అధ్యాయం 8వ వచనంలో, ఇదిగో సాతానుగాడు గర్జించే సింహం వలె ఎవరిని మృంగిదామా అని వాడు అటు ఇటు తిరుగుచున్నాడు. అటువంటి వాని యొక్క బంధకాల్లోకి మనం వెళ్లకుండా దేవుడు ఏం చేస్తున్నాడు? కాపు కాస్తున్నాడండి. ఎవడను దాని మీదకి రాకుండానట్లు, ఏ శత్రువు కూడా మన మీదకి రాకుండానట్లు ఆయన కాస్తున్నాడంటే, ఈ దినాన్న దేవునికి మనం చెల్లించవలసింది కృతజ్ఞాస్తుతులే చెల్లించాలండి. దేవునికి స్తోత్రములు చెల్లించాలి. దేవునికి మనం దేవుణ్ణి మహిమపరచాలండి మనం. ఎందుకనంటే ఈ సంవత్సరం అంతయు, గడిచిన సంవత్సరం అంతయు ఆయన కాపుదల మన మీద ఉంది. ఇదిగో మరి యొక్క నూతన సంవత్సరాన్ని ఇచ్చాడు. దేవునికి వందనాలు. మనం నిజంగా ఆయన పాదాల చెంతకు వచ్చేసి, ప్రభువా ఇదిగో నన్ను నీ కాపుదలలో ఉంచావయ్యా, ఇదిగో నన్ను నా కుటుంబాన్ని ఇదిగో నువ్వు కట్టి నీరు పోసావయ్యా, నా కుటుంబం మీదకి ఎవ్వరు కూడా రాకుండా నువ్వెంతగానో కాచావయ్యా అని మనం నిజంగా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఆయనకి నచ్చేటువంటి ఆ ప్రార్థన ఆయన చిత్తానుసారంగా మనం అడిగినట్లయితే, ఇదిగోండి ఆయన కాచేటువంటి మనల్ని, ఇదిగో ఆ పోసేటువంటి ఆ నీరుని అవి గనక మనం అనుభవించినట్లయితే, ఇదిగో మంచి ఫలాల్ని ఇచ్చేవారిగా దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనల్ని ఆస్వాదిస్తాడు. ఒకవేళ అయ్యో అని నువ్వు పాత సంవత్సరంలో నువ్వు బాధపడ్డావేమో, బాధపడవలసిన అవసరం లేదు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నీ చింత యావత్తును నా మీద వెయ్యని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. మన చింత యావత్తు మనం ఆయన మీద వేసి మనము ఆయనలో గనక జీవించి ఇదిగో ఆయన మార్గంలో మనం నడిచినట్లయితే, ఆయన అంటున్నాడు, దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. ఒక రాత్రి రెండు రాత్రులు కాదండి. మన బిడ్డల్ని గనక, లేకపోతే అప్పుడే పుట్టినటువంటి బిడ్డలు చూడండి, తల్లి ఏం చేస్తుంది? ఒక రాత్రి, రెండు రాత్రులు, మూడు రాత్రులు తర్వాత భర్తకి ఇచ్చేస్తుంది, చూడమంటుంది. లేకపోతే వాళ్ళ అమ్మగారికో ఇంకెవరికో. అంటే మన బిడ్డల్ని, సొంత బిడ్డల్నే కొంచెం మనం విసుక్కుంటాం కొన్ని సమయాల్లో. అయ్యో వీడు నిద్రపోవట్లేదు, తిను నిద్రపోనివ్వట్లేదు నన్ను అని అంటాం మన సొంత బిడ్డల్నే.
ఒక రోజు రాత్రి, 2 రాత్రులు, 3 రాత్రులు మనకి నిద్ర లేకపోతే. అలాంటిదండి ఇదిగో తన బిడ్డలమైనటువంటి మనల్నండి తన యొక్క అరిచేతుల్లో చెక్కుకున్నాడో ఆయనంట దివారాత్రము మనల్ని కాపాడుచున్నాడు. అందుకని దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మనల్ని ద్రాక్ష వనము కింద మనల్ని పోల్చాడండి. ఇశ్రాయేల్నే కాదు, ఆయన బిడ్డలు ఓన్లీ ఇశ్రాయేల్ ప్రజలే కాదు, మనందరము ఆయన బిడ్డలమే. మనల్ని ఇదిగో ఫలించిడివి ద్రాక్షవల్లి వలె మనల్ని పోల్చి ఉన్నాడంటే, నీరు కడుతున్నాడంటే, దివారాత్రంలో కాపాడుతున్నాడంటే, ఇదిగో మన మీదకి ఎవ్వరు కూడా రాకుండా ఆయన కాపుదల కాస్తున్నాడంటే నిజంగా దేవునికి కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తూ మన హృదయాన్ని ఇదిగో ఎటువంటి స్వార్థం లేనటువంటి, ఎటువంటి పాపం లేనటువంటి నిర్మలమైనటువంటి ఆ మనసుని మనం ఆయనకు అప్పగించినట్లయితే ప్రియా సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరంలో నూతన బలాన్ని, నూతన ఆత్మని, ఇదిగో నూతన జ్ఞానాన్ని, నూతనమైనటువంటి ఆశీర్వాదాల్ని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడండి. మనుషులైతే ఇవ్వకపోవచ్చేమో నీకు, కానీ దేవుడు నిత్యము అక్కడ దివారాత్రములు అంటున్నాడండి. అంటే ఆయన దృష్టి మన మీద ఉన్నదని మర్చిపోవద్దు ప్రియా సహోదరి సహోదరులారా. నిన్ను నువ్వు తగ్గించుకుని ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, నేనెంతటి వాడినయ్యా, నన్నెంతగా నువ్వు కాపాడవయ్యా, నన్నెంతగా నువ్వు దివారాత్రములో మహోన్నతుడనైనా మహాగణుడు పరిశుద్ధుడయ్యుండి కూడా ఆయన మనల్ని కాచి కాపాడుతున్నాడంటే, దివారాత్రములు కాపాడుతున్నాడంటే మనం ఆయనకి ఏమి ఇవ్వగలమండి? ఏమి ఇవ్వలేము కదా. ఇవ్వాల్సింది మన హృదయము, మన జీవితాన్ని ఆయన చేతిలో కనుక మనం పెట్టినట్లయితే ఆయనండి భద్రంగా మనల్ని కాచి కాపాడేది. ఈ లోకంలో మనం కొన్నిసార్లు ఏం చేస్తాం, ఇదిగో ఈ డబ్బులు ఇస్తున్నాను నువ్వు ఏదో చెయ్యి అంటారు. కొంతమంది వేరే వాళ్ళ చేతిలో పెడతారు, వారి ధనాన్ని వారి దగ్గర ఉంచుకోలేక. కొన్నిసార్లు ఏం చేస్తారు, వారు ఉపయోగించేసుకుంటారు. ఏది నా ధనం అడిగినప్పుడు అయ్యో నేను ఖర్చు పెట్టేసుకున్నాను ఇస్తాను ఇస్తాను అంటారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి. మన జీవితాన్ని ఇస్తే మన జీవితాల్ని ఎంతగానో అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడండి. యోసేపు ఐగుప్తులో ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు ఏ విధంగా నిలబెట్టాడండి? ఎందుకనంటే దేవుని యొక్క కాపుదల యోసేపు మీద ఉన్నది. దేవుని యొక్క దృష్టి యోసేపు మీద ఉన్నది. దివారాత్రులు దేవుడు యోసేపుని కాచి కాపాడు అన్ని విషయాల్లోనూ. చివరికి జైల్లో పెట్టినా సరే ఆయనకి ఏమైనా అయిందా? ఆయన మీద నిందలు వచ్చినాయి, ఏమైనా అయిందా? ఎందుకనంటే దేవుని యొక్క కాపుదల ఉన్నప్పుడు, దేవుడు ఇదిగో నీరు పోసి దాన్ని కాస్తున్నప్పుడు మనల్ని ఎవ్వరు కూడా ఏం చేయలేరు. దేవునికి విరోధంగా ఏ యొక్క ఆయుధము నిరూపింపబడదు.
దేవుడు మన పక్షం ఉండగా అసలు మనకు విరోధి ఎవడు? అసలు ఆయనకి విరోధంగా ఏ యొక్క ఆయుధము వర్ధిల్లదు అంటున్నాడు ఆయన. అంటే మనల్ని వర్ధిలింప చేస్తాడు ఆయన. కనుక నువ్వు ఈ మాటలు నమ్మినట్లయితే, దేవుని యందు కనుక నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని యొక్క వాక్యం చదువుతుంది కీర్తన గ్రంథంలో 65వ అధ్యాయంలోని 9వ వచనంలో చూస్తే, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు. భూమిని కనుక తడపకపోతే ఏమవుతుందండి? అది పంట పండదు. భూమికి కావాల్సింది నీరు కావాలి. నీరు ఉండినట్లయితే పంటకే పండవలసినటువంటి ఆ నీరు ఉండినట్లయితే, ఆ వర్షం ఉండినట్లయితే మంచి పంట పండుతుంది. పంట పండితే మనం సంతోషంగా తినవచ్చు. ఇదిగో ప్రియా సహోదరి సహోదరులారా, మనందరము కూడా దేవుని యొక్క ఆ వ్యవసాయం చేస్తున్నాడు ఆయన. మనందరము కూడా ఫలించేటటువంటి ఆ మొక్కల వలె మనం ఉండినట్లయితే ఆయన అంటున్నాడు, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహాదైశ్వర్యము కలుగుజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. మన తినటానికి తిండి, ఈ లోకానుసారమైన తిండి కాదండి, ఆత్మీయానుసారమైనటువంటి ఆహారాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎందుకనండి? మనం ఆయన యొక్క కాపుదలలో ఉన్నాం. షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా నెబుకద్నెజరు అగ్నిగుండంలో వేసేసినప్పుడు, ఇదిగో నెబుకద్నెజరు, ఇందు నిమిత్తము మేము నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఇదిగో మా దేవుడు సమర్థుడు, మమ్మల్ని రక్షిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు. ఒకవేళ కాపాడపోయినా సరే మేము నీ వశము పడమన్నారండి. అంటే దేవుడు కాపాడే దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు కాపాడలేదా? ఈ సంవత్సరం అంతయు కూడా మనల్ని కాపాడలేదా? ఆయన సమర్థుడండి, ఆయన సమర్థుడు. ప్రతి విషయాన్ని కూడా మన జీవితంలో సఫలం చేయగలిగిన గొప్ప దేవుడు. నువ్వు దేని గురించి ఆశ కలిగి ఉన్నావో, ఏదైతే నువ్వు పొందుకోవాలనుకుంటున్నావో, ఇదిగో ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనందరికి అనుగ్రహిస్తాడు. అయితే లేఖనాలు ఏవైతే చెప్తున్నాయో ఆ లేఖనాలు కనుక అనుసరించి నువ్వు నడుచుకున్నట్లయితే ప్రియా సహోదరి సహోదరులారా, లేఖనాలు అనగానే దేవుడే కదా, వాక్యం అనగానే దేవుడే కదా, ఆయన అనుసరించి నడుచుకున్నట్లయితే ఇదిగో ఉన్నతమైనటువంటి స్థలంలో దేవుడు మనల్ని నిలబెడతాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండను ఎక్కించేవాడు ఆయనే. దానియేలును కాపాడినటువంటి దేవుడు సింహపు బోనులో మరి ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా కాచి కాపాడుతున్నాడు. ఇదిగో నీరు కడుతున్నాడైనా.
ఆ పంట పాడవకుండా దివారాత్రములు దాన్ని కాస్తున్నాడంటే ప్రియా సహోదరి సహోదరులారా, మనందరము కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభువా ఇదిగో తండ్రి, ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం అంతా నన్ను కాచి కాపాడవయ్యా. 2024 సంవత్సరం అంతా కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రభువా ఇదిగో తండ్రి మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనేకమంది ఇరుకులు ఇబ్బందుల నుంచి మమ్మల్ని ఎంతవరకు నువ్వు నడిపించావయ్యా. ఇదిగో తండ్రి, ఇక ముందు కూడా నువ్వు నడిపించేవాడు నీవే. మా జీవితాల్ని మా పరిస్థితుల్ని నువ్వు మార్చండి అయ్యా. ఎందుకంటే అండి ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు మాట సెలవిస్తే చాలండి, మాటే అండి, ఆయన ఆజ్ఞాపిస్తే చాలండి, గొప్ప కార్యం జరిగితే. ఆ గొప్ప కార్యములు జరగాలంటే దేవుని యొక్క వాక్యం ఉంది, ఊహించిన దానికంటే గొప్ప మేలులు చేయవాడు ఆయనే కనుక ఇదిగో దేవుని యొక్క కాపుదల ఈ 2025 సంవత్సరము ప్రారంభము నుండి ముగింపు వరకు మీకును మీ కుటుంబాలకును దేవుడు తోడుగా ఉండి నడిపించి ఇదిగో ఆ పరలోకపు ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. God bless you. మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని అన్ని విషయాల్లో బహుగా ఆశీర్వదించి ఆరోగ్యం విషయంలో కానీ, మనశ్శాంతి విషయంలో కానీ, శాంతి సమాధానం దేవుడు మీకు అనుగ్రహించి సంతోషాన్ని మీకును మీ బిడ్డలకి మీ కుటుంబాల్లో దేవుడు సంతోషకరమైనటువంటి ఈ సంవత్సరాన్ని దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. ఇదిగో దేవా, మమ్మల్ని గడిచిన సంవత్సరం అంతా కూడా ప్రభా నీ కాపుదల ఉంచావు తండ్రి. ఇదిగో తండ్రి, మమ్మల్ని నువ్వు తండ్రి ఆ యొక్క ద్రాక్ష వనంలో ఉన్న తండ్రి ప్రభా ఏ విధంగా అయితే నువ్వు దివారాత్రులు కాచి కాపాడుతున్నావు, నువ్వు నీరు కట్టి దాన్ని కాస్తున్నావు అంటున్నావు తండ్రి ప్రభా. దేవా, మా జీవితానికి కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని నువ్వు అందిస్తున్నావు అయ్యా, మమ్మల్ని కాచి కాపాడుతున్నావు తండ్రి. తండ్రి, అందు నిమిత్తమే నీకు వందనము చెల్లించుకున్నాను దేవా. ఇదిగో తండ్రి, ఈ నూతన సంవత్సరంలో ఏ బిడ్డలకి ఏది అవసరం ఉందో ప్రభా, మాకు తలంపు పుట్టకమునిపే, మా నోటిలోనికి మాట రాకమునిపే నువ్వు ఎరిగినటువంటి గొప్ప దేవుడు. ఈ నూతన సంవత్సరంలో ఏ బిడ్డకి ఏది అవసరమో ప్రభా, ఇదిగో తండ్రి ప్రతిదీ మీరు దయచేయమని, ప్రతి ఒక్కరి జీవితాల యొక్క పరిస్థితుల్ని, వారి స్థితిగతుల్ని మీరు మార్చమని, ఈ నూతన సంవత్సరపు వెలుగులతో వారిని నింపమని, ఆశీర్వదించమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మరొక్కసారి దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించునుగాక. God bless you all.